Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి HWO exam పైన చాలా సస్పెన్స్ అయితే మరి కొనసాగుతుంది. ఈ పరీక్ష పైన ఇంత సస్పెన్స్ ఎందుకు? నిజంగా ఎగ్జామ్ అనేది జూన్ 24వ తారీఖున జరుగుతుందా లేదా? కేవలం 10 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఇంకా హాల్ టికెట్స్ ఎప్పుడు రావచ్చు అనేటటువంటి మరి డౌట్స్ అయితే మరి అభ్యర్థులు మరి చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. వాటన్నిటికీ కూడా ఈ యొక్క వీడియోలో మరి క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా మరి ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు సంబంధించి మనకు గతంలోనే టీఎస్పిఎస్సి మేము జూన్ 24వ తారీఖున దీని యొక్క ఎగ్జాము మేము ఆన్లైన్లో కండక్ట్ చేస్తామన్నట్టుగా ఆల్రెడీ ఇంతకుముందుకే ఒక షెడ్యూల్ అనేది ఇచ్చిందనమాట. అయితే ఇప్పటికీ మరి ఆ యొక్క పరీక్ష పైన ఆ షెడ్యూల్ పైన మేము అదే తేదీన పెడతాము, మీరు అలర్ట్గా ఉండండి, పలానా రోజున మీకు హాల్ టికెట్స్ రాబోతున్నాయి అన్నట్లుగా ఒక ప్రకటన, ఒక వెబ్ నోటు ఎందుకు రిలీజ్ చేయలేకపోతున్నారు టీఎస్పిఎస్సి అని మరి అభ్యర్థులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజమే, కొంత మరి సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. నిజంగా ఏదో క్లారిటీ ఇస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ సాధ్యాసాధ్యాలపై ఒకసారి మాట్లాడదాం. పరీక్ష వాయిదా పడుతుందా లేకపోతే జరుగుతుందా? పరీక్ష వాయిదా పడేటందుకైతే 99% ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇది ఎప్పుడో ఇచ్చినటువంటి నోటిఫికేషన్, మనకు ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. ఒకవేళ మళ్ళీ ఇప్పుడు వాయిదా వేస్తే కనుక ఆన్లైన్ పరీక్షలు కాబట్టి అసలే షెడ్యూలు అంటే మనకు ఆన్లైన్లో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటే కంప్యూటర్స్ మనకు కావాలి. సో వాటి యొక్క ఐఓఎన్ డిజిటల్ సెంటర్స్ యొక్క ఆ యొక్క షెడ్యూల్ దొరకడం చాలా కష్టం. కాబట్టి ముందే ఫిక్స్ అయ్యి ఉండొచ్చు, నాకు తెలిసి అయితే ఏర్పాట్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు. ఒకవేళ మనకు ఎగ్జామ్ అనేది అదే డేట్కు ఉంటే కనుక 99% ఉంటుందండి. మీరు వాయిదా అనేది పక్కా అసలు 100% మీ మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ఈ జూన్ 24వ తారీఖు ఎగ్జామ్ అనేది చదవండి, ఓకేనా? అయితే మనకు దీనికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే ఒక 2-3 రోజుల ముందు, అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది మనకు జూన్ 24 కదా, 20వ తారీఖు లోపు మనకు ఖచ్చితంగా వెబ్సైట్లో హాల్ టికెట్స్ అందుబాటులోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఫస్ట్ వన్, HWO పరీక్షలు జరుగుతాయా లేదంటే ఖచ్చితంగా జరుగుతాయండి, వాయిదా అయితే పడవు. అవే డేట్స్కి జరిగేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. హాల్ టికెట్స్ ఎప్పుడు రావచ్చు అంటే కనుక మనకు జూన్ 20 లోపు ఖచ్చితంగా మనకు హాల్ టికెట్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. చాలామంది అభ్యర్థులు అడుగుతూ ఉన్నారు ఎగ్జామ్లో నెగిటివ్ మార్కులు ఉంటాయని. నో నెగిటివ్ మార్క్స్ అండి, ఎగ్జామ్లో ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. మీకు పేపర్ 1 150 మార్కులకు, అలాగే పేపర్ 2 150 మార్కులకు, మొత్తం టోటల్గా 300 మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇంత ముందుకే మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇందులో కూడా కేటగిరీ వైజ్గా ఎన్ని మార్కులు, ఎవరికి ఎన్ని మార్కులు రావాలి, మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలంటే ఏంటని కూడా నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. ఆ వీడియో చూడకపోతే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు. మీరు అన్ని బిట్స్ మీరు అటెంప్ట్ చేయవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్లో పెడుతున్నారు ఈ యొక్క HWO exams అనేటివి. సో ఆన్లైన్లో మీరు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా రాస్తే మీరు అంటే మీకు తెలియని ప్రశ్నలకు ఎలాంటి ట్రిక్స్ ఉపయోగిస్తే మీరు ఎక్కువ మార్కులు సంపాదించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది అనేటటువంటి వీడియో మీకు హాల్ టికెట్స్ వచ్చే ముందు నేను ఖచ్చితంగా ఆ వీడియో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను 100%గా. సో ఎవ్వరు కూడా ఏం టెన్షన్ పడకండి. క్లాసెస్ వీడియోస్ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో మీరు రెడీగా ఉండండి. మీరు టాపిక్స్ అన్నీ అయిపోతే కనుక రివిజన్ చేసుకోండి. ఖచ్చితంగా పేపర్ 1లో ఎక్కువ మార్కులు తీసుకురావడానికి ట్రై చేయండి. పేపర్ 2లో కూడా ఎక్కువ మార్కులు తీసుకురావడానికి ట్రై చేయండి. అదేవిధంగా మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.